ఒకప్పటి టాలీవుడ్ స్టార్ హీరోయిన్లలో లయ కూడా ఒకరు. తెలుగు ప్రేక్షకుల్లో ప్రత్యేక పరిచయం అవసరం లేదు. ఇప్పటికీ లయ ఎంతోమందికి ఫేవరెట్ హీరోయిన్గా వారి గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నారు. స్వయంవరం, ప్రేమించు, హనుమాన్ జంక్షన్, నీ ప్రేమకై లాంటి ఎన్నో సూపర్ హిట్ సినిమాలతో ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా ఎదిగిన ఈ అమ్మడు సినీ కెరీర్ ఎలా ప్రారంభించిందో, అసలు సినిమా ఛాన్స్ ఎలా వచ్చిందో తెలిస్తే అందరూ ఆశ్చర్యపోతారు. పిక్నిక్లో చూసి ఈ అమ్మడుని మొదట సినిమాల్లో తీసుకున్నారు. చిన్నతనంలో ఈ ముద్దుగుమ్మకు సినిమాల్లో నటించాలనే కోరిక బలంగా ఉండేదట. ఆమెనే ఆఫర్ వెతుక్కుంటూ వచ్చింది. మరి వచ్చిన అవకాశాన్ని వదులుకోవడం ఎందుకని మంచిగా సద్వినియోగం చేసుకున్నారు. చివరికి స్టార్ హీరోయిన్గా టాలీవుడ్లో చెరగని ముద్ర అయితే వేసుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో అక్టోబర్ ఇరవై ఒకటిన విజయవాడలో ఓ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించిన లయ అక్కడే తన చదువును పూర్తి చేసుకుంది. తల్లి నిర్మల హై స్కూల్లో మ్యూజిక్ టీచర్, ఇక తండ్రి ఓ డాక్టర్ కావడం విశేషం. అయితే చిన్నతనం నుంచే లయ ఎంత యాక్టివ్గా ఉంటూ అందరి ప్రశంసలు అందుకునేది. స్టేట్ లెవెల్లో చెస్ ప్లేయర్గా నిలిచింది. ఆ తర్వాత హైదరాబాద్ వెళ్ళి క్లాసికల్ డాన్సర్గా ఎన్నో స్టేజ్ పర్ఫార్మెన్స్లు ఇచ్చిన ఈ ముద్దుగుమ్మ ఓ రోజు తన తల్లి స్కూల్ తరఫున పిక్నిక్ పెట్టగా ఈ పిక్నిక్కి అందరితో పాటు కలిసి ఎంత సరదాగా ఆడుకుంటూ అల్లరి చేస్తుందట. ఈ క్రమంలో ఎనర్జీగా ఉన్న లయన్ని చూసి దర్శకుడు అక్కినేని కుటుంబరావు ఆమెతో మూవీ తీయాలని భావించారట. అయితే ఈ మూవీకి లయ కరెక్ట్గా సూట్ అవుతుందని ఫిక్స్ అయిన ఆయన మంచి డాన్సర్ అని తెలియడంతో ఎక్స్ప్రెషన్స్ కూడా బాగా ఇస్తుందని క్లారిటీ వచ్చారట. ఆమెకు సినిమా ఆఫర్ ఇస్తానని చెప్పగానే తల్లి ఫుల్ ఖుషి అయిపోయిందట. అలా లయ మూవీలో చేయడానికి సిగ్నల్ ఇచ్చింది. అలా లయతో సినిమా మొదలుపెట్టారు. దాని పేరే భద్రం కొడుకు. ఈ సినిమాలో అర్బన్ ఏరియాస్లో చిన్నపిల్లలు, పేద పిల్లలు చైల్డ్ లేబర్కి ఎలా గురవుతారో కళ్ళకు కట్టినట్టు చూపించారు. ఇందులో లయ చాలా బాగా నటించి అందరినీ మెప్పించింది. పెద్దయిన తర్వాత ఆమె స్వయంవరం సినిమాతో హీరోయిన్గా టాలీవుడ్కి పరిచయం అయింది. ఈ అమ్మడు నటించిన చాలా సినిమాలు ప్రేక్షకులను భారీ లెవెల్లో ఆకట్టుకున్నాయి. అయితే ప్రస్తుతం లయ హీరోయిన్గా పరిచయం అవ్వడానికి వెనకన ఉన్న స్టోరీ తెలిసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఏంటి, పిక్నిక్ వెళ్ళి సినిమాలో ఛాన్స్ కొట్టేసి అంచెలంచెలుగా స్టార్ హీరోయిన్గా మారిందా అంటూ నోరెళ్ళబెడుతున్నారు మన ఆడియన్స్. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మరొకసారి మర్చిపోయి ఉంటే మన సినీ buttabommalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి.